సాహితీ రసజ్ఞ హృదయులైన ఆత్మీయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఒక మహాకవి గురించి వారు రాసినటువంటి ఓ అద్భుతమైనటువంటి మంగళహారతిని పరిచయం చేయదలిచాను. వారెవరో కాదు, గత రెండు వందల సంవత్సరాల క్రితము రేకొండ గ్రామంలో జన్మించినటువంటి మహానుభావులు దేవత వెంకటదాసు గారు. వారు నిరక్షరాస్యులు, నిస్సందేహంగా వారికి ఏమాత్రం కూడా అక్షర పరిజ్ఞానం లేనటువంటి వారు. కానీ ఎంత జటిలమైన, ఎంత అద్భుతమైనటువంటి మంగళహారతులు రాశారు అని అంటే నిజంగా అది ఆ అమ్మవారి కృప, లేదా గత జన్మ యొక్క ఆ వాసన, అంటే పూర్వజన్మలో వారు చేసిన సాధన ఈ జన్మలో ఫలించి ఉండవచ్చు. చక్కని సంస్కృత పదాలతో, అద్భుతమైనటువంటి గ్రాంధిక పదాలతో వారు ఎన్నో గొప్ప గొప్ప మంగళహారతులు కూర్చారు. నిజంగా వారు కనుక కృష్ణదేవరాయల కాలంలో పుట్టి ఉంటే తప్పకుండా అష్టదిగ్గజ కవులలో వారు కూడా ఒక దిగ్గజమై ఉండేవారు, ఆ కవి గారి యొక్క ఆదరణ పొంది ఉండేవారు. లేదా ఇప్పుడు పుట్టి ఉంటే ఇప్పుడు ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నో ప్రభుత్వ అవార్డులను పొందేటువంటి వారు జాతీయ స్థాయిలో అనేటువంటి అంశము నిజంగా అక్షర సత్యం. అయితే ఇప్పుడు నేను అందిస్తున్నటువంటి మంగళహారతి ఎప్పుడో నలభై ఐదు సంవత్సరాల కింద, నేను పదమూడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు విన్నవే. ఆ తర్వాత నేను ఎక్కడ ఇవి పాడలేదు. కాకపోతే ఇటువంటి మహానుభావుని గురించి నా ఛానల్ ద్వారా అందరికీ తెలియపరచాలనేటువంటిది. సరే, నేను చెప్పడం వల్ల వారి యొక్క ఉన్నతి పెరుగుతుందని కాదు, అతను ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి వ్యక్తే. కానీ అటువంటి వారు అంటే వారు రాసిన మంగళహారతులు మరి నాకు తెలిసి ముద్రణలో ఉండి ఉండవు. కానీ అటువంటి మంగళహారతులను అందించాలనేటువంటి ప్రయత్నంలో చేసినటువంటి వీడియో. ఇందులో నేను కొంత జ్ఞాపకం ఉన్నటువంటివి రాశాను. ఎక్కడైనా పద పదాలలో ఏవైనా విపరీతార్థాలు లేదా అసందర్భ పదాలు ఉంటే ఆ తప్పు నాదిగా భావించి నన్ను మన్నించగలరని హృదయపూర్వకంగా అందరినీ వేడుకుంటున్నాను. శ్రీదేవి నీరాజయామి పవని త్రైలోక్య జనని, శ్రీదేవి నీరాజయామి పవని త్రైలోక్య జనని, భావజ జనక కలత్వి బ్రహ్మజ స్తోత్రి, భావజ జనక కలత్వి బ్రహ్మజ స్తోత్రి, సకలామరేంద్ర వినుత సాంద్ర హిమగిరేంద్ర నిలయ నీరజనయని, శ్రీదేవి నీరాజయామి పవని త్రైలోక్య జనని. శ్రీకరి భక్త జనాశ్రిత శ్రీకరి సృజనావన దుర్జన భీకరి, శ్రీకరి భక్త జనాశ్రిత శ్రీకరి సృజనావన దుర్జన భీకరి, సకలామరేంద్ర వినుత సాంద్ర హిమగిరేంద్ర నీరజనయని, శ్రీదేవి నీరాజయామి పవని త్రైలోక్య జనని. సకల లోకకాంత శిరో మకుట చరణ కమలయుగలి సకల లోకకాంత శిరో మకుట చరణ కమలయుగలి ప్రకటిత పురుషార్థ రూప ప్రకటిత పురుషార్థ రూప భావములను తల్లి అకలంక గుణాలి సర్వాపచార దహన కీలి అకలంక గుణాలి సర్వాపచార దహన కీలి విరహాబ్జవనాలి విహరించడు పరమశీలి శ్రీదేవి నీరాజయామి పావని త్రైలోక్య జనని. భావజ జనక కలత్వే బ్రహ్మజ స్తోత్రే భావజ జనక కలత్వే బ్రహ్మజ స్తోత్రే సకలామరేంద్ర వినుత సాంద్ర హిమగిరీంద్ర నిలయ నీరజనయని శ్రీదేవి నీరాజయామి పావని త్రైలోక్య జనని శ్రీదేవి నీరాజయామి పావని త్రైలోక్య జనని. దేవత వెంకటదాసు భువలయము బ్రోవగ కృపభూని దేవత వెంకటదాసు భువలయము బ్రోవగ కృప చూపి మది నుంచడు నెనరుంచడు తిలకించడు కరుణించడు మది నుంచడు నెనరుంచడు తిలకించడు కరుణించడు శ్రీదేవి నీరాజయామి పావని త్రైలోక్య జనని శ్రీదేవి నీరాజయామి పావని త్రైలోక్య జనని. భావజ జనక కలత్వే బ్రహ్మజ స్తోత్రే భావజ జనక కలత్వే బ్రహ్మజ స్తోత్రే సకలామరేంద్ర వినుత సాంద్ర హిమగిరీంద్ర నిలయ నీరజనయని శ్రీదేవి నీరాజయామి పావని త్రైలోక్య జనని. అందరికీ కూడా ధన్యవాదాలు.